నీట్ 2025 ఫలితాల్లో తిరుమల విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. రాజుల తాళ్లవలసలోని Tirumala IIT and medical academy విద్యార్థులు ర్యాంకుల పంట పండించారు. అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులను తిరుమల విద్యా సంస్థల చైర్మన్ నున్నా తిరుమలరావు అభినందించారు.
తిరుమల విద్యా సంస్థలు ప్రతి ఏటా జాతీయ స్థాయి ప్రవేశ పరీక్షల్లో సత్తా చాటుతూనే ఉన్నాయి. ఇటు అకాడమిక్స్లోనూ అటు పోటీ పరీక్షల్లోనూ తిరుమల ప్రత్యేకతను కనబరుస్తూనే ఉంది. తిరుమల విద్యా సంస్థల చైర్మన్ నున్నా తిరుమలరావు పర్యవేక్షణలో రెసిడెంట్ డైరెక్టర్లు E Mrutyunjayarao, KNVV Satyanarayana, M Satyanarayana, G Satish బాబుల నేతృత్వంలో విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధిస్తున్నారు. దేశవ్యాప్తంగా నిర్వహించిన ప్రతిష్టాత్మక నీట్ పరీక్షల్లో రాజుల తాళ్లవలస తిరుమల ఐఐటి మెడికల్ అకాడమీ విద్యార్థులు ర్యాంకుల పంట పండించారు. వివిధ కేటగిరీల్లో నాగిరెడ్డి రిషిత సాయి సరియు 6653వ ర్యాంకు, are Varalakshmi 7560, ఎం ప్రియ 9119వ ర్యాంకు సాధించి ప్రతిభ కనబరిచారు. 10,000 లోపు 3, 15,000 లోపు 7, 20,000 లోపు 11, 30,000 లోపు 19, 50,000 లోపు 35 మంది ర్యాంకులు సాధించారు. 40 మందికి పైన విద్యార్థులు ఎంబీబీఎస్ సీట్లు సాధించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో రాజుల తాళ్లవలసలోని క్యాంపస్లో ర్యాంకులు సాధించిన విద్యార్థులకు రెసిడెంట్ డైరెక్టర్లు స్వీట్లు తినిపించి అభినందనలు తెలిపారు.
Thank you Tirumala. Thank you Tirumala.
Tirumala విద్యా సంస్థల్లో తమకు అందించిన ప్రోత్సాహం వల్లే మంచి ర్యాంకులు సాధించామని విద్యార్థులు అన్నారు. నిరంతరం తమను వెన్నుతట్టి ప్రోత్సహించారని చెప్పారు. తమ పిల్లలు మంచి ర్యాంకులు సాధించడం ఎంతో ఆనందంగా ఉందని తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేశారు.
నా పేరు శైలజ. నేను తిరుమల విద్యా సంస్థలో చదువుకుంటున్నాను. నేను 8వ తరగతి నుంచి ఇక్కడే చదువుతున్నాను. ఇక్కడ చదువుతున్నప్పటి నుంచి నేను 8th class, 9th class, 10th and intermediate, అలానే లాంగ్ టర్మ్ కూడా ఇక్కడే చదువుకున్నాను. నాకు ఇలా సపోర్టివ్ నేచర్గా ఉండడానికి అంటే సపోర్ట్ చేస్తూ ఇప్పటి వరకు వచ్చారు. అండ్ ఇక్కడ అంత డిసిప్లిన్గా మొత్తం స్టడీస్ ఎవ్రీథింగ్ అంత హాస్టల్ మొత్తం చాలా బాగుంటుంది. నేను ఇంతవరకు చేశానంటే మేబీ కారణం తిరుమల వల్లే. ఇంతవరకు వచ్చానంటే, నాకు ఇంత మంచి ర్యాంక్ వచ్చిందంటే తిరుమల. ఎందుకంటే వాళ్ళు సపోర్ట్ చేయడం వరకు నేను ఇంతవరకు వచ్చాను.
అందరికీ నమస్కారం. నా పేరు సుప్రియ. నేను ఈ కాలేజ్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్ నుంచి చదువుతున్నాను. ఫస్ట్ ఇయర్కి వచ్చేటప్పటికి ఏ కాలేజ్లో జాయిన్ అవ్వాలని చాలా ఆలోచించాం. బట్ తిరుమల సెలెక్ట్ చేసుకున్నాం. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది ఈ కాలేజ్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నామని. ఈరోజు ఇంత మంచి ర్యాంక్ హోల్డ్ చేశానంటే అది కేవలం తిరుమల వల్లే అని నేను చెప్పగలను. మేబీ ఏ కాలేజ్లోనైనా నాకు ఇంత మంచి supportive faculty, supportive director sirs ఉండరేమో. ఇంకా సబ్జెక్ట్ పరంగా అయితే నేను చెప్పగలను, ఏ కాలేజ్లో ఇంత టాప్ ఫ్యాకల్టీ అయితే ఉండదు. ఈ కాలేజ్లో చదివినందుకే ఇంత టాప్ స్కోర్ చేసామని మేమైతే అనుకుంటున్నాం.
నా పేరు కె వైశాలి. నేను తిరుమలలో 9th class నుంచి చదువుతున్నాను.
అండ్ మా ఊరు దేవరాపల్లి. నాకు నీట్ ర్యాంక్ రావడానికి గల కారణం తిరుమల. ఇక్కడ చాలా సపోర్ట్ చేస్తారు డైరెక్టర్స్ కూడా. ప్రతి ఒక్కరిని దగ్గరుండి చూసుకొని, ఎందులో లోగా ఉన్నారో చూసుకొని వాళ్ళని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళేలా చేస్తారు.
సాయి సరియు. నేను తిరుమలలో లాస్ట్ ఇయరే లాంగ్ టర్మ్కి జాయిన్ అయ్యాను. నేను ముందు చదువుతున్న కాలేజ్లో కూడా ఇంత సపోర్టివ్ ఫ్యాకల్టీ are ఇంత మంచి ఫ్యాకల్టీ అనేది నేను చూడలేదు. అందరూ కూడా టీచర్స్ అందరూ కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. హాస్టల్ అంటే స్టార్టింగ్లో భయపడేదాన్ని, బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఫుడ్ ఫెసిలిటీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. చాలా బాగా చూసుకుంటారు అందరూ కూడా. సో దీనివల్లే ఇంత మంచి ర్యాంక్ వచ్చిందని నేనైతే చెప్పగలను.
నా పేరు భానుచందు. నేను మామిడిపల్లి గ్రామం నుంచి వచ్చాను. నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ నుంచి ఇక్కడ చదువుతున్నాను. నీట్లో నాకు ఈ ర్యాంక్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. దీనికి సహాయపడిన మా డైరెక్టర్ సార్, మిగతా మా ఫ్యాకల్టీ అందరికీ thanks చెప్తున్నాను.
నా పేరు అక్షయ్, నా తగరపువలస. నేను ఇక్కడ డ్రాపర్గా జాయిన్ అయ్యాను. తిరుమల నాకు ఒక right atmosphere, right faculty provide చేసింది నా స్కోర్స్ బూస్ట్ చేయడానికి. ముందు నాకు వచ్చే మార్కుల కంటే ఇక్కడ జాయిన్ అయ్యాక ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ వల్ల, లేకపోతే ఈ ఫ్యాకల్టీ వల్ల నాకు ఒక కాంపిటేటివ్ స్పిరిట్ వచ్చింది నా మార్కులు నేను బూస్ట్ చేసుకోవడానికి. సో డెఫినెట్గా నాకు తిరుమల హెల్ప్ చేసింది నా మార్కులు బూస్ట్ చేయడానికి.
నా పేరు నరసింహరావు అండి. మాది చింతలగ్రహారం, పెందుర్తి మండలం. మా పాప తిరుమలలో జాయిన్ అయ్యింది. జాయిన్ అయిన కాంచి నీటు ర్యాంకు ఈ విధంగా కొడుతుందని చెప్పేసి మేము అసలు అనుకోలేదు. కాకపోతే ఇక్కడ తిరుమలలో ఉన్న సార్లు, ఆ కోచింగు వాటి వల్ల మా పాప ఇంత ర్యాంకు కొట్టడం వల్ల మాకు, మా పేరెంట్స్కి అయితే అదొక ఆనందంగా చెప్పుకోలేనంత సంతోషంగా కూడా మాలో మాకుందండి.
మాది నర్సీపట్నం మండలం నీలంపేట గ్రామం నుంచి వచ్చాము. మా పాపని 8th class నుంచి ఇక్కడ తిరుమల స్కూల్లో చదివించడం జరిగింది. ఇప్పుడు నీట్ ఎగ్జామ్ రాసింది. అందులో మనకి థర్డ్ ప్లేస్లో, స్కూల్లో థర్డ్ ప్లేస్లో రావడం జరిగింది. పాప చదువు పరంగా అయితే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే ఇక్కడ బాగా చదువుకుంది, మంచి ర్యాంక్ కూడా తీసుకొచ్చింది. 8వ తరగతి నుంచి ఇక్కడే చదివించాము. బాగా బేసిక్స్ కూడా అన్నీ నేర్చుకుని అకాడమిక్లో బాగా డెవలప్మెంట్ అయింది. ఈ సీట్ వచ్చినందుకు మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. ఈ క్రెడిట్ అంతా కూడా తిరుమలదే. Thank you so much.
నీట్ 2025 ఫలితాల్లో తమ విద్యార్థులు మంచి ఫలితాలు సాధించారని రెసిడెంట్ డైరెక్టర్ KNVV Satyanarayana తెలిపారు. ప్రతి ఏటా విజయాల పరంపర కొనసాగుతూనే ఉందని అన్నారు. సుమారు 40 మంది విద్యార్థులు సీట్లు సాధిస్తారని చెప్పారు.
అందరికీ నమస్కారం అండి. నిన్న విడుదల చేసినటువంటి నీట్ అండర్ గ్రాడ్యుయేషన్ ఫలితాలలో తిరుమల విద్యా సంస్థలు విశాఖపట్నం నుంచి చాలా అద్భుతమైన results రావడం జరిగిందని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాం. మా దగ్గర కోచింగ్ తీసుకున్న విద్యార్థులు 90 మంది ఉంటే వారి నుంచి 35 నుంచి 40 మంది విద్యార్థుల వరకు వివిధ ఎంబీబీఎస్ కాలేజెస్లో అడ్మిషన్ పొందే అవకాశం ఉందని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. అంటే ప్రతి ఇద్దరు స్టూడెంట్స్లో ఒకరికి ఎంబీబీఎస్లో అడ్మిషన్ వచ్చే అవకాశం ఉంది. సో ఇలా బాగా కష్టపడి అలాగే స్టూడెంట్స్తో కష్టపడేటట్లు చేసినటువంటి మా ఫ్యాకల్టీ మెంబర్స్ అందరికీ, మాకు సహకరించిన తల్లిదండ్రులందరికీ, అలాగే కష్టపడ్డ విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ధన్యవాదాలండి. విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తిరుమల విద్యార్థులు నీట్ పరీక్షల్లో మంచి ర్యాంకులు సాధించడంతో పండుగ వాతావరణం నెలకొంది. విద్యార్థుల కృషి, తల్లిదండ్రుల సహకారం, అధ్యాపకుల అంకితభావంతో ఫలితాలు సాధ్యమయ్యాయని యాజమాన్యం తెలిపింది.